డిగ్రీ పాస్ అయ్యి ఉండి టాప్ ఎంఎన్సీ కంపెనీలో పనిచేయాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ పడింది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యావరేజ్గా ఒక 5 లక్షల వరకు పర్ యానం వచ్చే అవకాశం కూడా ఉంది ఈ జాబ్లో, అది కూడా టాప్ ఎంఎన్సీ కంపెనీలో. సో ఈ వీడియోలో దానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ సంబంధించిన ఎవ్రీ డీటెయిల్ని చెప్తాను. సో వీడియోని కింద ఉన్న షేర్ బటన్ యూజ్ చేసి కాపీ లింక్ తీసుకెళ్ళి వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. ఎవరెవరో చూస్తారు, వాళ్ళకి ఎవరో ఒకళ్ళకి జాబ్ హెల్ప్ అవుతుంది. లేదా మీ గ్రూప్స్ ఉంటే మన ఫ్యామిలీ గ్రూప్స్, అందులో జస్ట్ ఈ లింక్ వేసేసినా చాలు, వాళ్ళకు కూడా వాళ్ళ ఎంతోమంది జాబ్ కావాల్సి ఉంటారు, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్. దయచేసి షేర్ అయితే చేయండి, చాలామందికి హెల్ప్ అవుతుంది. నాకు కూడా గొప్ప బలం మీరు ఇచ్చే ఒక షేర్. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనలో చాలామంది పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి కోరుకుంటారు. అలాంటి వాళ్ళకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ పర్మనెంట్గా ఉండాలని కోరుకునే వాళ్ళకి, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఇది ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. బీటెక్లో బీఈలు చేసి ఖాళీగా ఉన్న వాళ్ళకి ఈ వీడియోలో చెప్పబోయే కోర్సు కనుక మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా permanent frame out work, remote work చేసే అవకాశం పొందే అవకాశం ఉంటుంది. రిమోట్ వర్కే కాకుండా వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి సంబంధించి అలాగే హైబ్రిడ్ మోడ్లో కూడా వర్క్ చేయడానికి, చక్కగా హైదరాబాద్కి వెళ్ళి వర్క్ చేయాలనుకుంటే అలాంటి జాబ్స్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. సో కోర్స్ ఏంటి అంటే డేటా సైన్స్. డేటా సైన్స్కి సంబంధించి బూమింగ్లో ఉన్నటువంటి ఒక టెక్నాలజీ, చాలా డిమాండ్ ఉన్నటువంటి టెక్నాలజీ ఇది. ఇండియాలో దీనికి బాగా డిమాండ్ ఉంది. ఎందుకంత డిమాండ్ ఉంది అంటే ఏదైతే డేటా సైన్స్ ఉందో ప్రజెంట్ అన్ని రంగాల్లో కూడా దీన్ని యూజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మనకి లింక్డ్ఇన్ తెలుసు కదా, మనకి లింక్డ్ఇన్ ప్లాట్ఫామ్ని మనం ఓపెన్ చేస్తే డేటా సైన్స్ అని కనుక మనం సెర్చ్ చేస్తే డేటా సైన్స్ సంబంధించి ఇండియాలో 2,82,000కు సంబంధించి ఖాళీలు అనేవి అవైలబుల్ ఉన్నాయి. అన్ని ఖాళీలు ఉన్నాయి కదా, మరి అవన్నీ ఫిల్ కాలేదా అని మనకి డౌట్ వస్తే ప్రస్తుతానికైతే డేటా సైన్స్ సంబంధించినటువంటి విభాగాలు చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ దాని రిలేటెడ్గా స్కిల్స్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. డిమాండ్ ఎక్కువ ఉంది జాబ్కి, కానీ అది ఆపర్చునిటీస్ని తీసుకోగలిగిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. భవిష్యత్తులో చాలా మంచి అవకాశం ఉంది. ప్రజెంట్ ఫ్యూచర్ పరంగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఒక్కసారి ఈ జాబ్లో కనుక చేరితే ఫర్దర్గా ఏ రకమైనటువంటి ఇబ్బందులు, ఎన్ని లే ఆఫ్ జరిగినా కూడా జాబ్ అనేది పోదనమాట. సో లింక్డ్ఇన్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి డేటా సైన్స్కి సంబంధించి జాబ్స్ అని మీరు సెర్చ్ చేస్తే రీసెంట్గా పోస్ట్ చేసినటువంటి జాబ్స్ ఎన్నో మీకు క్లియర్ కట్గా చూసుకోవచ్చు, కనిపిస్తాయి. డేటా సైంటిస్ట్కి సంబంధించి 1 డే ఎగో పోస్ట్ చేశారు లింక్డ్ఇన్లో. వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలంటే రిమోట్ అని కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో 22,000 ఉద్యోగాలు అవైలబుల్గా ఉన్నాయి రిమోట్ జాబ్స్, పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటువంటివి. అలాగే క్యాప్ జెమినీ కంపెనీకి సంబంధించి డేటా సైన్స్ సంబంధించిన across pan India wide recruitment చేస్తున్నారు. ఇంకా రకరకాల కంపెనీస్, ఎంఎన్సీ కంపెనీలకు సంబంధించి ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎంఎన్సీ కంపెనీకి సంబంధించి లింక్డ్ఇన్లో కనిపిస్తున్నాయి. డేటా సైన్స్ విభాగంలో జాబ్స్ అనేవి అవైలబుల్గా అయితే ఉన్నాయి. సదర్లాండ్ కంపెనీ మీకు తెలిసిందే కదా, ఈ కంపెనీకి సంబంధించి కూడా 5 రోజుల క్రితమే దీనికి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ పోస్ట్ చేశారు. కాబట్టి ఈ డేటా సైన్స్కి సంబంధించి స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకుని దాంట్లో కనుక మీరు కోర్స్ చేసి కనుక అప్లై చేసుకుంటే ఎవరికైనా సరే అప్లై చేసుకున్న 90% పీపుల్కి వచ్చేస్తాయి. ఎందుకంటే అది మీకు ఆ రకమైన రిక్రూట్మెంట్ అవకాశం స్కిల్ ఉందంటే ఈజీగా తీసుకుంటారు. ఎందుకంటే దీనికి సంబంధించి డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి.